పండుగలు అనగానే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది ప్రత్యేక వంటకాలు. ఏ పండుగకు ఆ వంటకాలను ఆరగించడం ఆనవాయితీ. ఇక సంక్రాంతి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సకినాలు, వడియాలు వంటి పిండి వంటకాలు సంక్రాంతి స్పెషల్ అని అందరికీ తెలిసిందే. కానీ నిజామాబాద్ ప్రజలకు మాత్రం ఒక స్వీట్ను సంక్రాంతి సమయంలో మాత్రమే లభిస్తుంది. ఈ స్వీట్ మాధుర్యం ఏంటి, ఎందుకు ఇక్కడ ప్రజలు ఆ స్వీట్ను ఇంతగా ఇష్టపడతారో తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. మరి సంక్రాంతి పండుగ వచ్చిందంటే నిజామాబాద్ గంజ్ మార్కెట్లో ఉన్న రాజస్థానీ స్వీట్ షాపులు కొనుగోలుదారులతో కిటకిటలాడతాయి. పలు ప్రాంతాల వారు నిజామాబాద్కు తరలి వస్తారు. సంక్రాంతి పండుగ వారం రోజుల ముందు నుంచి గంజ్ మార్కెట్ కలకలలాడుతోంది. సాధారణంగా పిండి వంటల తయారీకి అవసరమయ్యే సామాగ్రి కోసం ప్రజలు గంజ్ మార్కెట్కు వస్తూ ఉంటారు. సంక్రాంతి పండుగ సమయంలో మాత్రమే ఈ స్వీట్ షాపుల్లో అందుబాటులో ఉంటుంది. చిన్న పెద్ద అందరూ ఈ స్వీట్ను రుచి చేసేందుకు ఎగబడతారు. ఆ స్వీట్ ఏంటనుకుంటున్నారా? అదే అదే ఫేవర్ స్వీట్. నిజామాబాద్లో మాత్రమే లభించే ఫేవర్ స్వీట్ అది. దాన్ని ఇష్టపడని వారు ఉండరు. ఇది సాధారణ రోజుల్లో ఎన్ని డబ్బులు ఇచ్చినా దొరకదు. పండుగ అవగానే ఈ స్వీట్ తయారీని ఆపేస్తారు మిఠాయి దుకాణాలదారులు. అందుకే సంక్రాంతి కోసం ఎదురు చూస్తారు నగరవాసులు. వారం రోజుల పాటు స్వీట్ షాపుల వద్ద క్యూ కడతారు. సామాన్యుల నుంచి ధనికుల వరకు అందరికీ ఈ ఫేవర్ స్వీట్ ఫేవరెట్ ఫుడ్ అని చెప్పాలి.
నమస్తే, నా పేరు శోభ, కే శోభ. మేము చేయవాడి దాదాపు పదిహేను సంవత్సరాలు అవుతుంది. గవ్వలు, మురుకులు, సకినాలు, అరిసెలు అన్ని ఐటమ్స్ చేస్తాము. కాకపోతే ఇప్పుడు సంక్రాంతి టైంలో అయితే బాగా చేస్తాము.
గేవర్ స్వీట్ కూడా ఒక రకమైన పిండి వంటకమే, కానీ రాజస్థాన్ నుంచి వచ్చిన సాంప్రదాయం ఇది. గడిచిన నలభై ఏళ్లుగా నిజామాబాద్ వాసులకు గేవర్ స్వీట్ పరిచయం. రాజస్థాన్కు చెందిన పలు కుటుంబాలు నిజామాబాద్ వచ్చి స్వీట్ హోమ్లు, హోటళ్లు నిర్వహిస్తున్నారు. కొన్నేళ్లుగా గేవర్ స్వీట్కు డిమాండ్ బాగా పెరిగింది. మొదట్లో అమ్మకాలు తక్కువగానే ఉండేవి. ఈ స్వీట్ మాధుర్యం వల్ల రాను రాను ఎంతో ఫేమస్ అయింది. జిల్లాలోని నలుమూలల నుంచి గేవర్ స్వీట్ కోసం జనం ఎగబడతారంటే దీని గొప్పదనం ఏంటో అర్థం చేసుకోవచ్చు.
రోజుకు మనిషికి ఇరవై నలభై కిలోల చక్నాలు పోస్తే నేను యాభై అరవై కిలోలు ఎనభై కిలోల దాకా కాలుస్తాను. చక్నాలు ఒకదాన్ని కాలుస్తాను. అందరు పోస్తారు. పిండి వంటలు చేస్తాము. సకినాలు, మురుకులు, అప్పాలు, సేవలు, గవ్వలు, లడ్డూలు, అరిసెలు అన్ని రకాలుగా పిండి వంటలు చేస్తాము. మంచిగానే గిరాకీ మూడు పోతాయి, సెల్ అవుతుంది, ఆస్ట్రేలియాకు పోతుంది.
ఒక ఇరవై మంది ఉన్నాం.
మేము సంక్రాంతికి ఒక రోజుకు ఒక క్వింటల్ సకినాలు.
సంక్రాంతికి.
గేవర్ స్వీట్ను ప్రత్యేకంగా మూడు రకాలుగా తయారు చేస్తారు. సాధారణ ఘేవర్, మలై ఘేవర్, షుగర్లెస్ ఘేవర్ రకాలుగా చేస్తారు. పాలు, మైదా, గోధుమ పిండి, నెయ్యితో ఘేవర్ తయారు చేస్తారు. ఈ ఘేవర్ తయారీలో తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. సలసల మరిగే నూనెలో ప్రత్యేకంగా తయారు చేసిన పెంకు పైన ఘేవర్ తయారు చేస్తారు. పాలు, గోధుమ, మైదా కలిపి రెండు నుంచి మూడు గంటల వరకు ఆరబెడతారు. తర్వాత నూనెలో వేసి కాసేపు మరిగాక బయటకు తీస్తారు. వేడివేడిగా ఉన్న గేవర్ను ఆస్వాదించేందుకు ఎంతో మంది ఇష్టపడతారు. ఘేవర్ స్వీట్ మధురమైన సువాసనతో ఉంటుంది. చిన్నపిల్లలు ఘేవర్ స్వీట్ కోసం మరీ ఇష్టపడతారు. సంక్రాంతి పండుగ రోజు ఘేవర్ స్వీట్ను బంధువులు, స్నేహితులకు ఇచ్చి శుభాకాంక్షలు తెలపడం ఆనవాయితీ.
శోభ, కే శోభ. మేము చేయబట్టి దాదాపు పదిహేను సంవత్సరాలు అవుతుంది. గవ్వలు.
మేము ఇక్కడ పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి.
నిజామాబాద్లో ఎన్నో ఘేవర్ స్వీట్ తయారీ కేంద్రాలు ఉన్న రాజు గేవర్కు ప్రత్యేకత ఉంది. ఈ స్వీట్ను పరిచయం చేసింది వీరి పూర్వీకులే. రాజస్థాన్లో సంక్రాంతి సమయంలో పెళ్లి సంబంధాలు కుదురుతాయి. అందుకే వారు ప్రత్యేకంగా ఈ సీజన్లో ఘేవర్ తయారు చేసి అక్కడికి పంపేవారు. రాను రాను అది మన ప్రాంతం వారికి కూడా ఇష్టంగా మారింది.
ఎక్కువ ఉంటాయని చెప్పేసి అందరి కోసం, అందరూ వచ్చిన వాళ్ళు ఎవరు వాపసు పోకుండా అన్ని రకాల పిండి వంటలు అవైలబుల్గా ఉంచుతున్నాం ఈసారి. సంక్రాంతి రోజు కూడా ఉంటాయి, సంక్రాంతి తర్వాత కూడా ఉంటాయి. మాది ప్రతి సంవత్సరం మొత్తం ఉంటుంది. సంక్రాంతి కోసం అని ఎక్కువ చేయిస్తున్నాం. వర్కర్లను కూడా ఎక్కువ చేయించుకొని అన్ని నాణ్యతగా మంచి ఆయిల్ వాడి అప్పట్లో పెద్దలు ఎట్లా చేస్తున్నానో అదే స్టైల్లో చేస్తున్నాం. వేరే దాన్ని వేరే ఏం కలపట్లేదు. అంతా ఆయిల్ కూడా ఎదురే చేంజ్ చేసేస్తున్నాం. ఫ్రెష్ ఫ్రెష్ మాల్ తయారు చేసిస్తున్నాం. అంతా పది రోజుల ముందు నుంచి చాలు చేస్తున్నాం. ఇప్పుడు పది మందితోని నడుస్తున్నాయి. ఇప్పుడు సంక్రాంతి తర్వాత కూడా ఉంటుంది మా దగ్గర సామాన్ అంతా. పెళ్ళిళ్ళకు, గృహప్రవేశాలకు లడ్డు కానీ పోలేలు.
రాజస్థాన్ వ్యాపారులకు ఘేవర్ స్వీట్ మంచి లాభాలు తెచ్చిపెడుతుంది. నగరవాసులకు ఘేవర్ స్వీట్ అందిస్తున్నందున చాలా సంతోషంగా ఉందని వ్యాపారులు అంటున్నారు. తాము తయారు చేసిన గేవర్ను ఇచ్చిపుచ్చుకోవడం గర్వకారణంగా ఉందంటున్నారు. అన్ని వర్గాల వారికి అందుబాటులో ఉండేలా ఈ స్వీట్ ధర ఉంటుందని చెప్పారు. సాధారణ ఘేవర్ కిలో మూడు వందల రూపాయలు కాగా మలై ఘేవర్, షుగర్లెస్ గేవర్లకు మూడు వందల నలభై రూపాయల చొప్పున ధర ఉంటుందని చెప్పారు. నెయ్యితో తయారు చేసిన ఘేవర్ ఐదు వందల రూపాయలకు అమ్ముతున్నామని చెప్పారు.
గేవర్ స్వీట్ను హిందువులే కాకుండా ముస్లింలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. సంక్రాంతి సమయంలో దొరికే ఈ స్వీట్ను వారు కూడా ఆస్వాదిస్తారు. అందుకే రాను రాను అన్ని మిఠాయిలు షాపుల్లోనూ సంక్రాంతి సమయంలో గేవర్ స్వీట్ దర్శనమిస్తోంది.